సబ్జెక్టులోకి వెళ్ళక్కర్లేదండి. ఉమాదేవి కేసా, కర్ణాటక కేసా, లేకపోతే ఇంకోటా, అదా ఇదా, రెగ్యులరా, లేకపోతే ఇంత, ఇవన్నీ మనకు వద్దు. ఈ సొల్లాయి కబుర్లు మనకి ఎందుకు? మనకు కావాల్సిందేంటి? నువ్వు ఏ వంట వండుతావు వండు, నాకు కావాల్సింది నేను ఆకలితో నాకు ఆకలి తీర్చమని కదా నువ్వు అడుగుతున్నావు. మనం చాలామంది రిప్రజెంటేషన్ చేసి రకరకాలుగా సుడులు ఒడులు తిప్పి ప్రభుత్వం దగ్గర ప్రభుత్వాన్ని కన్ఫ్యూజ్ చేసే గడిసలో ఉన్నప్పుడు పిలిచావు. నా దారి ఎక్కడికే పోకుండా నన్ను చేశావు. నిన్ను నమ్ముకుని ఏదో నమ్మి నాన్న పోసుకుంటే పులుసు బూర్లు అయిందంట, అలాగా నిన్ను నమ్మి వచ్చాను. నిన్ను నమ్మి వచ్చిన తర్వాత 18 సంవత్సరాలు నన్ను వాడుకున్నావు. 20 సంవత్సరాల్లోకి వచ్చేస్తున్నాను. ఇప్పుడు నాకు పళ్ళు ఊడిపోయా, తల నెరిసిపోయింది, బట్ట వచ్చింది, పొట్ట వచ్చింది, అన్నీ వచ్చాయి. ఇప్పుడు నన్ను పొమ్మంటున్నావు, ఎక్కడ పొమ్మంటావు? ఇది నీ న్యాయమా? నువ్వు పొమ్మంటే నేను నువ్వో గొయ్యో చూసుకోవాలి తప్ప వేరే దారి లేదు అనేటువంటి మాటే ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడాలి. ఈ ప్రభుత్వాలకి నన్ను అంటారు చాలామంది, ఇవాళ చెప్తా ఉన్నాను, ఈ ప్రభుత్వం మీద కూడా అడిగే హక్కు ఉందండి. ఇంటెలిజెన్స్ వారు ఉంటే రాసుకోండి. ఎందుకంటే తండ్రిని కొడుకు ఎంత స్వతంత్రంగా అడుగుతాడో, నువ్వు నచ్చి మెచ్చి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి నువ్వు కాళ్ళ పట్టుకునే ప్రభుత్వాన్ని అడిగే హక్కు నీకున్నదని ఇవాళ నేను చెప్తా ఉన్నా. చాలా మంది అంటా ఉన్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామని. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదండి, ఆయన మన తండ్రి అండి, మన సోదరుడండి, మన అన్నండి, పాదయాత్ర టైంలో నిన్ను నన్ను కలిసిన వ్యక్తి అండి, నీ బాధలు తీరుతానని ప్రామిస్ చేసిన నాయకుడండి. ఈ రోజున మరి నువ్వు చేయనంటే ఎట్లా? అంటే వాదం ప్రామిస్ చేసి వెళ్ళిపోతానంటే కుదురుతుందా? కుదరదు కదా. కాబట్టి ఈ రోజున చాలామంది మేము ఒకటే చెప్తా ఉన్నాం, సంఘపక్షాన అంటే సంఘపక్షాన ప్రెసిడెంట్ గారు చెప్తారని నేను మిగతా విషయాలు మాట్లాడుతూ ఉన్నా. ఈవేళ మనం ఒక పాలసీ తీసుకుని ఉన్నాం, మీరు చూసే ఉంటారు APGEA manifesto కానీ, లేదంటే మన ఐఎన్టీయూసీ గురించి చెప్పక్కర్లేదు, పక్కన పెడదాం, అది ఎప్పుడు మీ అందరం మా మదిలో ఉండేదే. ఇమ్మీడియట్గా సిపిఎస్ రద్దు తర్వాత అత్యధిక ప్రధానమైన అంశము డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా అపాయింట్ కాబడినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను బేషరతుగా రెగ్యులేట్ చేయడం మన రెండవ డిమాండ్. ఇంక ఎన్ని వద్దు, వంకరలు డొంకలు తిరుగుళ్ళు వద్దు. నువ్వు మమ్మల్ని డిఎస్సి ద్వారా తీసుకున్నావు, ఖచ్చితంగా డిఎస్సి ద్వారా వచ్చాం కాబట్టి నువ్వు ఆ రోజున చెప్పావు, నీ మేనిఫెస్టోలో చెప్పావు, అసెంబ్లీలో చెప్పావు, ఓపెన్ టాప్ జీప్లో చెప్పావు. మరి ఇవన్నీ ఆ రోజున కూడా నీకు కొన్ని నిష్ణాతులు నీకు సలహా ఇచ్చుంటారు, అయ్యా పాత గవర్నమెంట్లో సుప్రీంకోర్టు అంటున్నాడు, నీకు క్రమబద్ధీకరణ కాదని యనమల రామకృష్ణ గారు చెప్తా ఉన్నాడు, ఇటువంటి టైంలో మనం ఏం చేద్దామనే కదా నువ్వు ఆలోచించుకుని చేసిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ, అవన్నీ అధిగమించి మనం చేద్దామని చెప్పావు కాబట్టి, నువ్వు అన్నావు కాబట్టే నిన్ను అడుగుతున్నావు ఇవాళ, నీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి నిన్ను అడుగుతున్నావు ఇవాళ. దాన్ని వ్యతిరేకించడం ఏమైంది? దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఏమైంది? ఎస్, ఈవేళ మాట్లాడుతూ ఉన్నాం, ఈ ప్రభుత్వము మీది, మనది, మాది, మనందరిది, మనం నచ్చి తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం రెగ్యులైజేషన్ చేయకపోతే అన్ని ప్రభుత్వాల మీద ఉండే ఆగ్రహం కంటే రెండింతలు ఎక్కువ ఆగ్రహం ప్రకటిస్తాం తప్ప కాముగా చూస్తా కూర్చోమని చెప్పి వాళ్ళని ఈ సభాముఖంగా ప్రకటిస్తా ఉన్నా.